ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈ రోజు ఇక్కడ కొట్టే వెంకటేశ్వర్ల తమ్ముడు ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కృష్ణాష్టమి వేడుకలు ఇక్కడ జరుగుతున్నాయి. ఎంతో ఓర్పుతో, ప్రేమతో, భక్తితో కృష్ణాష్టమి వేడుకలను ప్రతి సంవత్సరం జరుపుతున్నారు. ప్రతి సంవత్సరం జనసేన పార్టీ ఆడపడుచులను ఆహ్వానిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా జనసేన పార్టీ ఆడపడుచులందరికీ ఆహ్వానం అందింది. మేమందరం ఎంతో సంతోషంగా వచ్చాము. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసిన శ్రీకృష్ణుడి ఆశీస్సులు ఎప్పుడు మెగా ఫ్యామిలీకి, మా జనసేన పార్టీ నాయకులకు, వీర మహిళలకు, మా తమ్ముడు వెంకటేశ్వర్లకి అందరికీ ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈ ఈ పండగ సందర్భంగా నేను ఒకటి తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్క చెడును అంతమొందించడానికి ఒక మంచి వస్తుంది. ఈ సంవత్సరం ఆ మంచి పేరే కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు అప్పుడు శ్రీకృష్ణుడు ఎట్లయితే శిష్ట- దుష్ట శిక్షణ చేశారో, పవన్ కళ్యాణ్ గారు కూడా అదే విధంగా దుష్ట శిక్షణ చేయడానికి ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ఆ కుర్చీలో కూర్చున్నారు.
గత ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా ఈ రోజున ఇదే ఏరియాలో కృష్ణాష్టమిని చాలా ఘనంగాను ఎంతో వైభవంగాను చేస్తున్న కొట్టే వెంకటేశ్వర్లు అన్న ఈసారి నన్ను కూడా ఈ కార్యక్రమానికి పిలవటం జరుగుతుంది. ఎందుకంటే మహిళలతో ఏదైనా కానీ మొదలు పెట్టాలి శుభం అన్నట్టుగా ఆయన ఈ కృష్ణాష్టమిని ఒక మంచి ధర్మం కోసం కాపాడిన కృష్ణుడు ఏ రకంగా అయితే మనకి ఆ చరిత్రలో నిలబడి ధర్మాన్ని కాపాడి మనకందరికి ఆదర్శంగా నిలబడ్డాడో, అలానే ఈ కృష్ణాష్టమి ద్వారా పవన్ కళ్యాణ్ గారు కొత్తగా మన డిప్యూటీ సీఎం అయిన దాని తర్వాత మన ఏపీలో ఒక మంచి జరగాలని ఒక మంచి ఉద్దేశంతో కోరుకొని ఈ రోజున ఇక్కడి నుంచి కూడా మేమందరం కూడా మహిళలందరం కలిసికట్టుగా ఉండే జనసేనలో ఆ ప్రతి కార్యక్రమం మంచి జరిగే విధంగా అందరం కలిసికట్టుగా చేయాలనుకుంటున్నాము. ఇలాంటి మంచి ఒక భాగ్యాన్ని మాకు కలిగించిన కొట్టే వెంకటేశ్వర అన్న గారికి ఆ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలానే దాదాపు ఒక మూడు వందల మంది మహిళలకి పసుపు కుంకాల కింద చీరలు పెట్టి వాళ్ళందరినీ కూడా ఈ రోజున గౌరవంగా మహిళలను మంచి గౌరవించుకోవటంలో ముందుండే ఒక గొప్ప వ్యక్తి కొట్టే వెంకటేశ్వర అన్న అని చెప్పి తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.
నేను వాణి భవాని, సర్వేపల్లి నియోజకవర్గం. ఈ రోజు బాలాజీ నగర్ లో కృష్ణాష్టమి సందర్భంగా కొట్టే వెంకటేశ్వర గారు ఆధ్వర్యంలో జరిగిన ఈ పూజకి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మూడు వందల మందికి మహిళలకు చీరలు అందించడం జరిగింది. మాకు ఎంతో సంతోషంగా ఉంది.
ఈరోజు బాలాజీ నగర్ లో జరుగుతున్నటువంటి శ్రీకృష్ణాష్టమి ఉట్టి మహోత్సవ వేడుకల్లో భాగంగా వస్త్రదాన కార్యక్రమంలో మా జనసేన వీర మహిళలందరి చేతుల మీదుగా పేదలకు మూడు వందల మందికి వస్త్రదాన కార్యక్రమం, చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. దానికి విచ్చేసినటువంటి వీర మహిళలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ శ్రీకృష్ణుని కృపా కటాక్షాలు వారి మీద ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ నెల్లూరు నగరాన్ని సుభిక్షంగా ఆ శ్రీకృష్ణుడు చూడాలని చెప్పనని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ పేదలకి వసదాన కార్యక్రమం జరిగింది. అలాగే ఈ రోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు, రేపు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, రేపు సాయంత్రం కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, ఎల్లుండి నగరోత్సవం జరుగుతుందని తెలియజేసుకుంటాం.